హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ చూపించబోతున్నానండి. పిల్లలు హాలిడేస్లలో ఇంటి దగ్గర ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ విధంగా స్వీట్ అనేది ఈజీగా చేసేయచ్చు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. దీని రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. మనం పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం టైం అనేది ఎక్కువగా లేకుండా ఉండేటి అనేది స్వీట్లు అనేది చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక పావు స్పూను నెయ్యిని వేసి ఇందులో ఒక కప్పు పుట్నాలను వేయాలి. ఇవి స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఇవి ఒక మూడు నుంచి ఐదు నిమిషాల్లో దూరగా వేగిపోతాయి. ఇవి వేగిపోయాక వీటిని చల్లార్చుకోవాలి. మీరు ఈ పప్పుని వేయించుకోకుండా కూడా మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు, కానీ వేయించుకుంటే కొంచెం రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోండి. ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్పు షుగర్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసి మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని ఇందులో వేయాలి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పుని ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ మెత్తగా కూడా అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటే కూడా మీకు తింటూ ఉంటే పప్పు అనేది తగిలి రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ని కలుపుకోవాలి. ఈ స్వీట్ అనేది మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా కలుపుకోండి. షుగర్ అనేది కొంచెం కరిగిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ని ఇందులో వేసి కలుపుకోండి. షుగరు పూర్తిగా కలిసే వరకు పిండిని అనేది కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక సగం గ్లాసు పాలను తీసుకొని మీరు ఇందులో కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అయితే పాలని ఒకేసారి వేసి కలుపుకుంటే మీకు ఎంత క్వాంటిటీ అనేది తెలియదు. ఇలా ఒక సగం గ్లాసు పాలను తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి. మనకు ఈ విధంగా పాలను వేసుకుంటూ కలిపితే మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉంటుంది. ఈ విధంగా పాలని వేసుకుంటూ పూర్తిగా ఒక ముద్దలాగా కలుపుకోండి. అయితే పిండి మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా కలుపుకోండి. సాఫ్ట్గా ఉండేటట్లు ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. అయితే దీన్ని మీరు ఒక ప్లేట్లో వేసి కూడా కట్ చేసుకోవచ్చు. నేను పిల్లల కొరకు చేస్తున్నాను కాబట్టి ఒక ఇంగువ క్యాప్ను అనేది తీసుకున్నాను. మరీ చిన్న సైజు కాకుండా పెద్ద సైజు కాకుండా తీసుకోండి. ఇందులో మనం కట్ చేసుకున్న పిస్తా బాదంలు వేసి ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో చిన్న చిన్న బాల్ చేసుకుంటూ మనం ఇలా కొంచెం స్మూత్గా అంటే మనకు చిన్న బిళ్ళలాగా తయారైపోతుంది. చూస్తేనే పాలకోవా ఉన్నట్లుగా ఉంటుంది. ఈ విధంగా బాదం, జీడిపప్పు, పిస్తాతో చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ స్వీట్ అయితే పిల్లలైతే చాలా ఇష్టం కొద్ది తినేస్తారు. మీరు ఒకసారి చేస్తే మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు పిండిని అంతటిని బిల్లలు బిల్లలుగా చేసుకోవాలి.
మీరు మూతలో పెట్టేటప్పుడు పిండిని అనేది గట్టిగా ప్రెస్ చేయకండి, ఎందుకంటే పిండి అనేది లోపలికి అంటుకొని సరిగా రాదు. ఈ విధంగా అన్నింటినీ చేసి పెట్టుకోండి. నేను ఇందులో కొన్ని ప్లెయిన్వి ఉన్నవి చేశాను, కొన్ని పిస్తా బాదంతో కలిపినవి కూడా చేశాను. మనం చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చాలా చాలా ఈజీ కాబట్టి మీరు తప్పకుండా ఒకసారి పిల్లలకి చేసి పెట్టి చూడండి. వాళ్ళు కూడా ఈ స్వీట్ని చాలా ఇష్టంగా తినేస్తారు. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.